Hello, welcome to Habi all in one channel. ఈరోజు మనము జొన్న పిండితో దోశ ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. జొన్న పిండి చాలా మంచిదండి హెల్త్కి అయితే. ఈరోజు మనం దాంతో దోశ ప్రిపేర్ ఎలా చేద్దాం చూద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? జొన్న పిండికి కావలసిన పదార్థాలండి చూస్తున్నారా? ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు మూడు కట్ చేసి పెట్టుకున్నామండి. ఒకేసారి మూడు కట్ చేసి ఇందులో పెట్టేసేసామన్నమాట. ఒక కప్పు జొన్న పిండికి 2 కప్పులు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలండి. మేమైతే ఈ జొన్న పిండి డీమార్ట్లో దొరికితే రెడీమేడ్గా తెచ్చుకున్నామండి. కాకపోతే జొన్నలు తెచ్చుకొని చక్కగా కడిగి చక్కగా ఎండబెట్టి మరకేయించుకుంటే ఇంకా బాగుంటుందండి. అట్టయితే తగినంత ఉప్పు అన్నమాట. ఈ మూడింటిని చక్కగా మనము మిక్స్ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని కప్పు జొన్న పిండి వేసుకున్నానండి. అందులో అదే కప్పుతో, ఏ కప్పుతో అయితే మనం జొన్న పిండి తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్పులు బియ్యం పిండి కలుపుకోవాలి. ఇందులో రుచికి తగ్గ ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ పడుతుందండి, కొంచెం పెద్ద స్పూన్తో అయితే, చిన్న స్పూన్తో అయితే 2 స్పూన్స్ సాల్ట్ పడుతుంది. తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర ఈ మూడింటిని కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఇందులో యాడ్ చేసేసాను. ఇప్పుడు మనము విస్కర్ తీసుకొని అందులో వాటరు 2-3 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. మనము రవ్వ దోశకైతే మనం వాటర్ ఎంతైతే యాడ్ చేస్తామో పల్చగా, బాగా పల్చగా అట్టుపిండిలాగా రవ్వ దోశకైతే మనం ఎలా వాటర్ అయితే యాడ్ చేస్తామో అలా వాటర్ యాడ్ చేసుకొని చక్కగా విస్కర్తో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇందులో వాటర్ అయితే ఎక్కువగానే పడుతున్నాయండి. ఎప్పుడైనా కూడా కొంచెం బియ్యం పిండి ఎక్కువైనా పర్వాలేదు, జొన్న పిండి మటుకు కరెక్ట్గా ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా అట్టు పిండిలాగా మనం రవ్వట్టుగా అయితే ఎలా కలుపుకుంటాం పల్చగా అలా కలుపుకోవాలి. చూస్తున్నారండి ఎంత పల్చగా ఉందో చూస్తున్నారా? చాలా పల్చగా కలుపుకోవాలండి. రవ్వ దోశకైతే మనం ఎలా అయితే కలుపుకున్నామో అలాగా చాలా పల్చగా కలుపుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇంత పల్చగా అయితే మనము ఈ జొన్న పిండి దోశ కావాల్సిన కంటెంట్స్ ఇలా కలుపుకోవాలన్నమాట.
ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని పెనం అయితే పెట్టుకుందాము. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా చక్కగా పెనం మీద ఇలా చక్కగా పల్చగా వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవాలి. రవ్వ దోశ అయితే ఎలా వేస్తామో సేమ్ టు సేమ్ అలాగేనండి. పిండి కలుపుకోవటము, అట్టు వేసుకోవటం మొత్తం ఆ ప్రాసెస్లోనే చేయాలన్నమాట. చూస్తున్నారండి, చక్కగా రెడ్గా కాలింది. అటుపక్క కూడా చక్కగా కాల్చుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, జొన్నపిండి అట్టు అయితే రెడీ అయిపోయింది. చూడటానికే ఇంత అందంగా ఉంటే తింటుంటే ఎంత టేస్ట్గా ఉంటుందోనండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను టేస్ట్ చూసి చెప్తాను. ఇందులోకి నేను అల్లపు చట్నీ చేశానండి. టేస్ట్ అయితే చూస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి, అదిరిపోయింది. మీరు కూడా ఇలా సేమ్ చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. జొన్న పిండితో మనం ఏ ఐటెం చేసి తిన్నా కూడా చాలా బాగుంటుంది. షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు ఈ జొన్న పిండి అట్లు కానీ ప్రతిదీ ఏదైనా కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. జొన్న పిండితో కూడా చేసుకుంటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Okay friends, bye bye, see you until then.